Welcome to Metro Udayam News. Greater Warangal పట్టణంలో నూతన సంవత్సరం వేడుకలను దృష్టిలో పెట్టుకుని శాంతి భద్రతల్లో భాగంగా వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా సిటీ ప్రధాన దారులలో పెట్రోలింగ్ నిర్వహించారు. Warangal old Lakshmi talkies J P N road నుండి మొదలుకొని మండి బజార్, పోచమ్మ మైదాన్, గోపాల్ స్వామి గుడి, మున్సిపాలిటీ ఆఫీస్, భద్రకాళి లైన్, రంగంపేట ప్రాంతాల్లో పెట్రోలింగ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మెట్రో ఉదయం న్యూస్ ఛానల్తో మాట్లాడుతూ నేరాలు నియంత్రణతో పాటు నేరస్తులను పట్టుకోవడం, ప్రజలకు అవగాహన కల్పించే విధంగా ఈ కార్యక్రమం చేస్తున్నామని ఆయన తెలిపారు.
Hmm?
నమస్కారం సార్, మెట్రో ఉదయం నుంచి వస్తున్నాం. ఇంత హఠాత్తుగా నైట్గా ఇంతమంది బెటాలియన్తో వస్తున్నారు సార్, ఇంత చలిలో తిరుగుతున్నారు, దీనికి గల కారణం తెలుసుకోవచ్చా సార్?
పోలీస్కి డ్యూటీ ఉంది, సర్ప్రైజ్ చెకింగ్ చేయాలి, మూవ్మెంట్ చేయాలి. ఆ, ఇప్పుడు మేము మాతో సార్ డీసీపీ గారు, మాకు కొత్త ఏఎస్పీ గారు, ఐపీఎస్ ట్రైనీ గారు కూడా వచ్చారు. సో ఈ ఏరియా సెన్సిటివ్ ఉంది. ఇప్పుడు నైట్ టైంలో పరిస్థితి ఎట్లా ఉంది సొంతగా పర్సనల్గా చూసుకోవడానికి నేను వచ్చాము. మన ఆఫీసర్స్ హార్డ్ వర్క్ చేస్తున్నారు, వాళ్ళతో కలిసి మేము కూడా చేయాలి. వాళ్ళకి కూడా కాన్ఫిడెన్స్ ఉండాలి. ఎప్పుడు కూడా డే, నైట్, ఈవినింగ్ ఎప్పుడు కూడా మన వాళ్ళు రోడ్డు మీద ఉంటారు. సో మేము కూడా వాళ్ళతో సహా ఉంటే వాళ్ళకి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, పబ్లిక్కి కూడా మా మీద నమ్మకం పెరుగుతుంది. ఎప్పుడు కూడా ఒక ఇన్సిడెంట్ జరిగినా ఫస్ట్ మనము ఇన్సిడెంట్ కాకుండా ఇన్ష్యూర్ చేస్తాము. ఒకవేళ జరిగినా ఇమీడియట్గా డిటెక్ట్ చేస్తాము. మీరు కొన్ని కేసెస్లో కూడా చూసారా? సో ఆ ఉద్దేశంతో మేము ఈరోజు ఈ ప్లాన్ చేశాము.
సార్.